మేము బాధ్యత తీసుకుంటాం ఇక్కడ ముఖ్యంగా పిఠాపురానికి సంబంధించి వర్మ గారు ఉన్నారు నేను ఉన్నాను కేంద్రంలో చంద్రబాబు మన కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ఉన్నారు రాష్ట్రంలో చంద్రబాబు గారు ఉన్నారు ఇక్కడ కృష్ణం రాజు గారు ఉన్నారు మన ఎంపీ అభ్యర్థి తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ ఉన్నారు మేము నీకు ఈరోజు ఇస్తున్నా నేను ఒక మాట చెప్పానంటే తల ఎగిరిపోవాలి కానీ ఎప్పుడు నేను మాట మాట వెనక్కి తీసుకో తప్పు జరిగితే నేను ఇదే సభల్లోకి వచ్చి నా వల్ల తప్పు జరిగింది నన్ను క్షమించమంటే మీరు రాళ్ళు ఇచ్చిన నేను తీసుకుంటాను నేను భారతదేశంలో భారతదేశంలో పదేళ్ల పాటు నేను ఎందుకు నిలబడగలను బలంగా గట్టిగా ఎందుకు నిలబడగలను అని చెప్పడానికి ఒకటే మాట పదేళ్ల పాటు దశాబ్దం పాటు ఒక్క పదవి లేకుండా ఒక్క ఉన్న ఎమ్మెల్యే కూడా వెళ్ళిపోయిన దశాబ్దం పాటు భారతదేశంలోనే ఒక రాజకీయ పార్టీ నడిపింది అది నేనే నడిపాను బిడ్డలు తండ్రులు రాజకీయ నాయకులు వచ్చేమో కానీ నేను మొదటి తరం రాజకీయ నాయకుని మీలో నుంచి వచ్చిన వాడిని సగటు మధ్యతరగతి మనిషిని నాకు ఆ కష్టం తెలిసి నాకు ఎలా ఉంటుందో నేను మీ కష్టాలకు నా భుజం ఆసేస్తాను మీ అందరికీ నా డబ్బు నా శ్రమ దశాబ్దన్నర కాలం నా జీవితం ముఖ్యంగా ఆఖరి దశాబ్దం ప్రజల కోసం తెలుగు ప్రజల కోసం ముఖ్యంగా ఆంధ్ర ప్రాంత ప్రజల కోసం మొత్తం దార ఇప్పుడు నాకు వెనక్కి వెళ్ళడానికి కూడా లేదు నా శ్రమంతా మీకే కోసం పెట్టాను ముఖ్యంగా ఆడబిడ్డలకి యువతకి నేను మీకు బంగారు భవిష్యత్ చేయడానికి నేను నిలబడిపోయాను అందుకే నేను సీట్లు కుదించుకొని కూటమిని బయటకు తీసుకొచ్చాను